నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఉమ్మడి గోదావరి జిల్లాలో ప్రత్యేకమైన నియోజకవర్గం నిడదవోలు. రెండు వేల తొమ్మిది నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా ఈ నియోజకవర్గం ఏర్పడింది. ఈసారి నాలుగోసారి ఎన్నికలు జరగబోతున్నాయి. రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వరుసగా రెండుసార్లు TDP నుంచి బూరుగుపల్లి శేషారావు గెలిచారు. గత ఎన్నికల్లో ఆయన హ్యాట్రిక్ విజయానికి బ్రేకులు పడ్డాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ తరఫున పోటీ చేసిన శ్రీనివాస్ నాయుడు చేతిలో శేషారావు పరాజయం పాలయ్యారు. ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న శ్రీనివాస్ నాయుడు మరోసారి వైసీపీ నుంచి బరిలో దిగాడు. కూటమి తరపున జనసేన అభ్యర్థి కందుల దుర్గేష్ పోటీ చేస్తున్నారు. వాస్తవానికి TDP తరపున నాలుగోసారి పోటీకి శేషారావు సిద్ధం కాగా అనూహ్యంగా ఈ సీటు జనసేనకు వెళ్ళింది. రాజమండ్రి రూరల్ నుంచి పోటీ చేయాలనుకున్న కందుల దుర్గేష్ అక్కడ బుచ్చయ్య చౌదరి పట్టుబట్టి సీటు దక్కించుకోవడంతో నిడదవోలు షిఫ్ట్ అయ్యారు. నిడదవోలు నుంచి దుర్గేష్ తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. నిడదవోలు నియోజకవర్గంలో మొత్తం రెండు లక్షల ఐదు వేల వరకు ఓటర్లు ఉన్నారు. ఈ నియోజకవర్గంలో నిడదవోలు, ఉండ్రాజవరం, పెరవల్లి మండలాలు ఉన్నాయి. సంఖ్యాపరంగా చూస్తే కాపులు అత్యధికంగా ఉంటారు. ఆ తర్వాత శెట్టిబల్జీలు, ఎస్సీ మాల, కమ్మ ఓటర్లు ఉంటారు. ఎస్సీ మాదిగ, మైనార్టీ ఓటర్లు కూడా గణనీయంగానే ఉంటారు. రాజకీయంగా కమ్మ, కాపు కులాల మధ్య ఆధిపత్య పోరు సాగుతుంది. ఇక్కడ బీసీలే డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఉంటారు. అందుకే బీసీల మద్దతు కోసం రెండు పార్టీలు పోటీ పడుతున్నాయి. నిడదవోలు బరిలో ఉన్న ఇద్దరు అభ్యర్థులు కాపు సామాజిక వర్గానికి చెందినవారు కావడంతో సొంత సామాజిక వర్గాన్ని ఆకట్టుకునే ప్రయత్నాలు గట్టిగానే చేస్తున్నారు. నిడదవోలు నియోజకవర్గం ఆవిర్భవించాక వరుసగా రెండుసార్లు TDP కి ఛాన్స్ ఇచ్చిన ప్రజలు ఆ తర్వాత వైసీపీ అభ్యర్థిని గెలిపించారు. దీంతో స్థానిక ప్రజానికం ఈసారి ఎవరికి జై కొడతారన్నది ఆసక్తికరంగా ఉంది. వైసీపీ ఎమ్మెల్యేకు నియోజకవర్గంలో వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. శ్రీనివాస్ నాయుడు నియోజకవర్గాన్ని పెద్దగా పట్టించుకోలేదన్న విమర్శలున్నాయి. ఈసారి TDP, జనసేన, బీజేపీ కలిసి పోటీ చేస్తుండటంతో కాపు సామాజిక వర్గం ఓటర్లు తనకు దన్నుగా నిలుస్తారని కందుల దుర్గేష్ గట్టి నమ్మకంతో ఉన్నారు. అదే సమయంలో ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకత కలిసి వస్తుందని లెక్కలు వేసుకుంటున్నారు. అయితే ఇక్కడి నుంచి స్వతంత్ర అభ్యర్థిగా కస్తూరి సత్యప్రసాద్ అనే వ్యక్తి పోటీ చేస్తున్నారు. ప్రధాన పార్టీ అభ్యర్థులకు దీటుగా ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. లోకల్ నానిగా ముద్రపడిన సత్యప్రసాద్ యువ ఓటర్లను ఆకట్టుకుంటున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జనసేన పార్టీ నుంచి పోటీ చేయాలనుకున్నారు. కానీ టికెట్ దక్కకపోవడంతో నిరాశ చెందిన సత్యప్రసాద్ ఈసారి ఇండిపెండెంట్గా బరిలోకి దిగారు. సత్యప్రసాద్ రూపంలో కొంత ఓట్ బ్యాంక్ చీలే అవకాశం ఉండడంతో ప్రధాన పార్టీ అభ్యర్థులు కంగారు పడుతున్నారు. మొత్తంగా నిడదవోలులో ఈసారి జెండా ఎగరవేసేది ఎవరు, ప్రజలు ఎవరికి పట్టం కడతారనేది ఉత్కంఠ నెలకొంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు మేము అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.